నంద్యాల జిల్లా డోన్ ప్రజాగళం సభలో ధర్మవరం మన్నెవారి మేనియా. టీడీపీ అధినేత చంద్రబాబు రాకతో జనసంద్రమై పసుపు రంగు పులుముకున్న డోన్ పాత బస్టాండ్, కూరగాయల మార్కెట్ పరిసరాలు. ప్రజాగళం ఎన్నికల ప్రచారానికి డోన్ నియోజకవర్గానికి వచ్చిన చంద్రబాబు నాయుడు వేలాదిగా తరలివచ్చిన తెలుగు తమ్ముళ్లు, మహిళలు, వృద్ధులు. డోన్ నియోజకవర్గంలో టీడీపీ పార్టీని ఇన్ని సంవత్సరాలు తన భుజాలపై మోసిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధర్మవరం మన్నే సుబ్బారెడ్డిని చూసుకునే బాధ్యత తనదేనని వేలాది మంది ప్రజల సాక్షిగా చెప్పిన చంద్రబాబు. వాస్తవానికి వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడానికి, ప్రజాగళం సభ సక్సెస్ కావడానికి మన్నె కుటుంబం చేసిన కృషి వెలకట్టలేనిది. ఇది ఇప్పటికే కాదు, ఎన్నో సంవత్సరం రాజకీయ పదవులతో పని లేకుండా కార్యకర్తలు ప్రజల మనసులలో చిరస్థాయిగా నిలిచే ప్రజానాయకులు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇద్దరే ఇద్దరు. ఒకరు స్వర్గీయ మాజీ ఎంపీ ఎస్పీవై రెడ్డి, మరొకరు ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి. ఇది నంద్యాల జిల్లా ప్రజల మాట, ప్రజల మాటే శాసనం.
అందరికీ నమస్కారం. డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డోన్ను సందర్శించి, అలాగే ఎన్నికల ప్రచార నిమిత్తము మరి డోన్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని గెలిపించాలని, అదేవిధంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా మన్నె సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎవరైతే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసము తెలుగుదేశం పార్టీ యొక్క విజయానికి కృషి చేశారో ఆ కార్యకర్తలందరినీ తమ దృష్టిలో ఉంచుకుంటానని, అలాగే సుబ్బారెడ్డి గారికి ప్రత్యేకమైన గుర్తింపునిచ్చి మరి ఈ డే ఈ డోన్ నియోజకవర్గంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపుకు సుబ్బారెడ్డి గారి యొక్క ఇంపార్టెన్స్ కానీ ఆయన యొక్క ప్రాధాన్యతను చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మరి కొన్ని వేల మందిలో కూడా ఆయన చేసిన తప్పును దిద్దుకొని, నేను సుబ్బారెడ్డి గారికి మంచి ప్రాధాన్యత ఇస్తాను, భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి మద్దతు తెలిపి మీరు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి సుబ్బారెడ్డి గారి వర్గం కూడా కంపల్సరీగా మీరు ఖచ్చితంగా చేసి ఆయన విజయానికి కృషి చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మరీ మరీ డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా కోరడం జరిగింది.
నీకు అది పట్టించుకోవద్దులే, అది పట్టించుకుంటే లాభం ఇక మనకు తెలిసిందే కదా, బిల్డప్ తెలిసిందే మనకి. ఇంకా మనకి వాటి వల్ల తెలుసుకోకున్నా కానీ బిల్డప్ చేస్తూనే ఉంటారు. ఇంకా ఏ ఇడిచిపెట్టి పోతున్నా ముందుకి. ఇద్దరు అంతే, ఇద్దరు అంతే, వాళ్ళిద్దరు ఎప్పుడు ఫాలో వాళ్ళకి వెళ్ళడం తెలుసు లేదా ఆ మూల బిల్డింగ్ ఉంది చూడు, ఇట్లా క్రాస్గా ఆ బిల్డింగ్ ఉంది వాళ్ళు ఈ ఆడనే క్రాస్గా వాళ్ళది ఉంది కదా బిల్డింగ్, ఆ బిల్డింగ్ భలే భయంకరంగా ఉంటుంది.
అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని గారిని తమ భుజాలపైన వేసుకొని ఆయన అసెంబ్లీ దాకా పంపించి గెలుపు ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క కార్యకర్త కూడా సుబ్బారెడ్డి వర్గం కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, వాళ్ళ తమ్ముళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, అలాగే ఈ మూడు సంవత్సరాల నుంచి సుబ్బారెడ్డి ఎవరైతే కృషి చేశారో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసము వారందరూ కూడా నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీ యొక్క గెలుపు, అలాగే సుబ్బారెడ్డి గారి వర్గాన్ని కాపాడుకోవడానికి సుబ్బారెడ్డి గారి యొక్క టీంలో సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆయన సూచనలు తూచా తప్పకుండా పాటిస్తూ శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి గెలుపు ఖచ్చితంగా మేమంతా నిస్వార్థంగా కృషి చేస్తామని చెప్పేసి మేమంతా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఈరోజు తమ ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా తమ తా తామే ఎమ్మెల్యే అని చెప్పేసి ఈయన ఖచ్చితంగా ఈ ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ఉందో దుర్మార్గమైన పాలన, సైకో పాలనను పారదోలాలా, అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని చెప్పేసి ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఈరోజు అధికారంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని దింపాలా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క కార్యకర్త కూడా తమ వంతు భాగంగా ఒకరొకరు ఒక నూరు ఓట్లు వేపిస్తే కనుక ఇక్కడ మనం గెలిపి సైకిల్ గెలిపించడము, అలాగే ఫ్యాన్ ఓడించడము చాలా ఈజీగా ఉంటుంది. కనుక ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూర్యప్రకాష్ రెడ్డి గారిని గెలిపించాలని ఆ బాధ్యత మరి సుబ్బారెడ్డి గారి మీద పెట్టడం జరిగింది. కనుక సుబ్బారెడ్డి గారి యొక్క విలువను మరింత ఆయన ప్రతిష్టను మనం పెంచాలని చెప్తే పెంచాలనుకుంటే ఖచ్చితంగా మనం అందరము ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటు వేయించి ఓట్లు వేసి ఈరోజు ఈ మూడు సంవత్సరాలు మనం ఏ విధంగా అయితే పార్టీ అభివృద్ధి కోసం కృషి చేశామో అదేవిధంగా కూడా సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధికి అందరూ కూడా కృషి చేసి ఈరోజు డోన్లను పోటీ చేస్తున్నటువంటి ఫ్యాన్ను ఓడించి సైకిల్ని గెలిపించాలని చెప్పేసి నేను ఒక న్యాయవాదిగా, డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, సుబ్బారెడ్డి ఫాలోయర్గా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తను, ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యుడిని, అలాగే డోన్లో ఉన్నటువంటి కామన్ ఓట్ బ్యాంకులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మరీ మరీ కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.